ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీల జయదేవ గోస్వామి వారి యొక్క తిరోభావ దినోత్సవం కాబట్టి శ్రీల జయదేవ గోస్వామి గురించి కొంచెం చర్చించుకున్న తర్వాత మనం భాగవతం యొక్క తరగతిని ప్రారంభిద్దాం. శ్రీల జయదేవ గోస్వామి శ్రీ చైతన్య మహాప్రభు ఆవిర్భవించిన 300 సంవత్సరాల ముందు ఆయన ఆవిర్భవించారు. శ్రీ చైతన్య మహాప్రభు ఆవిర్భవించిన 300 సంవత్సరాల క్రితం జయదేవ గోస్వామి ఆవిర్భవించారు. ఆయన శ్రీ జయదేవ గోస్వామి బంగాల్ యొక్క రాజు, ఒక రాజు, ఆయన పేరు శ్రీ లక్ష్మణ సేన. ఆయన దగ్గర ఆయన యొక్క ఆస్థానంలో పండితుడు, ఆస్థాన పండితుడు అనమాట ఆయన జయదేవ్ గోస్వామి. తర్వాత జయదేవ్ గోస్వామి గోస్వామిగా మారక ముందర ఆయన జయదేవుడుగా, జయదేవ అధికారి అనగా ఆయన గృహస్థాశ్రమంలో ఉండేటప్పుడు ఆయన యొక్క భార్య పద్మావతి ఇద్దరూ కలిసి కృష్ణుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళు పూజ చేసేవారు అనమాట. ఆయన ఏంటంటే శ్రీల జయదేవ గోస్వామి ఎంతో ఐశ్వర్యమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడిపారు. ఏంటంటే రాజు దగ్గర పండితులు కాబట్టి రాజు చాలా చక్కగా చూసుకుంటారు వాళ్ళు. సో అవన్నీ వదిలేసి ఆయన ఏంటంటే చంపహట్టి అనే ఒక గ్రామంలో నవద్వీప్లో ఉంది, అక్కడికి వచ్చి పూరి గుడిసెలో ఉండడానికని నిర్ణయించుకున్నారనమాట. అక్కడ ఆయన గీత గోవిందం రాశారనమాట. ఆయన ఎన్నో ఎన్నో పుస్తకాలు రాశారు, వాటి గురించి కూడా చర్చిద్దాం. కానీ గీత గోవిందం అనే పుస్తకం రాశారు. ఆ గీత గోవిందం అనే పుస్తకం రాస్తున్న సమయంలో ఒకచోట జయదేవ గోస్వామికి మనసులో కృష్ణుడు ప్రేరేపిస్తాడనమాట. కృష్ణుడు ఆ వాక్యం రాయాలన్నమాట. ఏమిటి రాయాలని అనిపించింది. ఏమిటని, కృష్ణుడు శ్రీమతి రాధ, ఇది చాలా ఉన్నతమైనటువంటి మాధుర్య రసం యొక్క విషయం, మనకి ఇప్పుడు అర్థం కాదు కానీ ఉన్న విషయం చెప్పాలి కదా అని. సో జయదేవ్ గోస్వామి ఏమిటి రాయాలనుకున్నాడంటే కృష్ణుడు శ్రీమతి రాధారాణి యొక్క పాద పద్మాలని స్పర్శించాలనుకున్నాడంట. సో దీన్ని ఎలా రాయాలని ఆయన చాలా మనోవేదనతో ఉన్నాడు అనమాట. అయ్యో నేను ఎలా రాయను దీన్ని, చాలా అంటే ఆయన రాయడానికి శంకిస్తున్నాడు అనమాట, రాయాలనుకోవటం లేదు.
ఎందుకంటే కృష్ణుడి తాలూకా అత్యున్నతమైనటువంటి ఆయన యొక్క స్థితిని చూసి ఆయన దేవాది దేవుడు, ఆయన ఎలాగా రాధారాణి యొక్క పాదాలని పట్టుకోగలడు అని చెప్పి ఆయన అనుకుంటున్న సమయంలో అది పక్కన పెట్టి ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి అని చెప్పి గంగా నది తీరానికి వెళ్ళాడు. ఆ తర్వాత గంగా నది తీరానికి అంటే ఆయన రాధామాధవులకు పూజ చేసేవాడు, పూజ చేసేవారు. ఆ రాధాకృష్ణుని పూజ చేసిన తర్వాత ఏదైతే ప్రసాదం నైవేద్యం పెట్టిన తర్వాత ప్రసాదం స్వీకరించే ముందర వెళ్ళి సంధ్యావందనం చేసుకొని వచ్చి తిందాం అనుకునే సమయంలో ఏమవుతుందంటే ఆయన లేని సమయంలో కృష్ణుడే జయదేవుడిగా జయదేవుడి యొక్క రూపంలో వచ్చి ఆ వాక్యం రాయిస్తారనమాట. దేహి పదపల్లవ ఉదరం అన్నట్టుగా ఆ పదం రాసేస్తారనమాట గీత గోవిందంలో. ఇదే కాకుండా ఆయన వచ్చారు కాబట్టి, కృష్ణుడే జయదేవుడిగా వచ్చాడు కాబట్టి పద్మావతి హస్తాలతో చేసినటువంటి మహాప్రసాదాన్ని కూడా కృష్ణుడు జయదేవుడిగా స్వీకరిస్తాడనమాట. స్వీకరించిన తర్వాత ఆయన వస్తాడు, జయదేవుడు వస్తాడు, అసలు జయదేవుడు వచ్చిన తర్వాత ఆయన ఆశ్చర్యచకితులైపోతాడు అనమాట. ఎలాగా అని చెప్పి ఆయన ఆధ్యాత్మికమైనటువంటి పారవస్యంతో ఆయన అశ్రుధారలు చిందిస్తూ ఈ విధంగా అంటాడనమాట. పద్మావతి, నువ్వెంతో అదృష్టవంతురాలివి, కృష్ణుడే స్వయంగా వచ్చి నీ ప్రసాదాన్ని, నీ చేతులారా చేసినటువంటి మహాప్రసాదాన్ని స్వీకరించాడు, భోగాన్ని స్వీకరించాడు. తర్వాత ఈ వాక్యం కూడా రాసేసాడు, దేహి పదపల్లవ ఉదరం అని చెప్పి. సో గీత గోవిందం అనేది ఏంటంటే కృష్ణుడి యొక్క అది శ్రీమతి రాధారాణి యొక్క కృష్ణుడి పట్ల ఉన్నటువంటి విరహ భావనని యొక్క పరాకాష్ట అనమాట. పరమపూజ్య భక్తి వికాస్ మహారాజు ఒకేసారి గీత గోవిందం గురించి మాట్లాడారు. సేలంలో జరిగినటువంటి శ్రవణ కీర్తన శిబిరంలో ఆయన ఒకే ఒకసారి గీత గోవిందం గురించి మాట్లాడి మహారాజ్ ఏమిటి నిర్దేశించారంటే, నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను ఇప్పుడే దీని గురించి చర్చిస్తున్నాను, ఇక ముందర కూడా ఎప్పుడు కూడా ఫ్యూచర్లో ఏ భక్తుడు దీని గురించి చర్చించకూడదని చెప్పి చెప్పారు, నిర్దేశాలు ఇచ్చారు గీత గోవిందం గురించి. పాడారు కూడా మహారాజ్, మొత్తం గీత గోవిందం అంతా పాడారు అనమాట. దాని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. కాకపోతే అంతటితో అయిపోయింది అంతే. అది శ్రీమతి రాధారాణి కృష్ణుడు పట్ల ఉండేటువంటి విరహ భావన రాసలీల సమయంలో ఎలా ఉండేది అనేది విషయం గురించి గీత గోవిందంలో చాలా స్పష్టంగా జయదేవ గోస్వాముల వారు దాన్ని వివరిస్తారు. అందులో ఏమిటంటే రాధా శ్యామసుందరుల యొక్క అమితమైనటువంటి మాధుర్య రసం యొక్క పరాకాష్ఠ గురించి వివరించబడింది అన్నమాట. చైతన్య మహాప్రభు గంభీరలో లీల చేసేటప్పుడు, గంభీర ఎక్కడుంది? పూరి. వెళ్ళారా? యాక్చువల్గా నేను మొన్న గంభీర వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు తెలుస్తాయి, అది మీకు తెలుసునో లేదో నాకు తెలీదు. యాక్చువల్గా మనం ఏదైతే గంభీర చూస్తున్నామో అది యాక్చువల్గా గంభీర కాదనమాట, లోపల ఉందన్నమాట. లోపల ఎంత కనీసం ఒక 10-20 అడుగులు లోపల ఉందన్నమాట. ఆ లోపల వెళ్ళాలంటే కూడా 4 రూమ్స్ దాటి వెళ్ళాలంట. అక్కడ చైతన్య మహాప్రభు 6x5 ఆ రూమ్లో ఉండేవారంట. మనకి చైతన్య మహాప్రభు అంత ఎలాగవుతుందంటే ఇది భగవంతుడి యొక్క లీలలు అనమాట. అది ఎలా ఉండగలరు చైతన్య మహాప్రభు అంత చిన్న రూమ్లో? ఆ రూమ్కి వెళ్ళాలంటే ఇంకో 4 రూమ్స్ ఉన్నాయన్నమాట. ఏదైతే గంభీర ఉందో దాని పక్కన ఒక ద్వారం ఉంది. ఆ ద్వారాన్ని తెరిస్తే అక్కడి నుంచి 4 రూమ్స్ దాటి వెళితేనే అది కనిపిస్తుంది అనమాట. ఇంకోటి ఏమిటంటే గంభీర నుంచి డైరెక్ట్గా సముద్రానికి జగన్నాథ్ మందిరానికి సొరంగ దారి ఉందన్నమాట. 2 దారులు ఉన్నాయి. అంటే చైతన్య మహాప్రభుకి పైనుంచి వెళ్ళాలంటే మళ్ళీ అన్ని సమస్యలు అవుతాయని చెప్పి కింద నుంచే దారులు అనమాట. ఆయన కావాలంటే సముద్రంలోకి వెళ్ళొచ్చు, ఆయన కావాలంటే జగన్నాథ్ మందిరంకి వెళ్ళొచ్చు. ఈ సముద్రం దగ్గర ఉన్నటువంటి దారంతా కూడా ఇసుకతో నిండిపోయిందంట. కానీ ఇది ఇంకా మూసేశారంట, పాములు జర్రులు ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఈ ఈ రస్తా ఏమంటారు దాన్ని, ఈ సొరంగం మార్గం ఏదైతే ఉందో సొరంగం ద్వారా జగన్నాథ్పురికి వెళ్ళడానికి, జగన్నాథ్ మందిరంకి వెళ్ళడానికి దర్శనం చేసుకుని అది మాత్రం మూసేశారని చెప్పి అక్కడ ఉన్నటువంటి పాండా చెప్పారనమాట, గొసాయి. ఎప్పుడూ కూడా ప్రతిరోజు ఆయన గంభీరలో లీలలు చేసేటప్పుడు ఆయన ఎప్పుడూ కూడా గీత గోవిందం స్వరూప్ దామోదర్ నుంచి ముకుంద నుంచి ప్రతిరోజు శ్రవణం చేసేవారు అనమాట. ఎవరు? శ్రీ చైతన్య మహాప్రభు. జయదేవ్ గోస్వామి గీత గోవిందం రచన ముగిసిన తర్వాత ఆయన బృందావనం వెళ్ళి బృందావనం సందర్శించిన తర్వాత జగన్నాథ్ పురి వచ్చి అక్కడే స్థిరమైపోయారనమాట. ఆయన చివరి కాలంలో జగన్నాథ్ పురిలోనే ఉన్నారు ఆయన. అందుకే జయదేవ్ గోస్వామికి జగన్నాథ్ పురి నుంచి కొన్ని దూరంలో ఆయన యొక్క సమాధి కూడా ఉందన్నమాట. ఆయన యొక్క ఇంకో సమాధి 64 సమాధుల్లో ఒక సమాధిలో కూడా ఉందన్నమాట. ఎక్కడ? రాధాదామోదర మందిరంలో. ఇంకా చెప్పాలంటే జయదేవ గోస్వామియే గీత గోవిందాన్ని ప్రతిరోజు కీర్తించమని, గీత గోవిందాన్ని ప్రతిరోజు పాడమని, కీర్తించమని నిర్దేశాలు ఇచ్చింది జగన్నాథ్ పురిలో ఆయనేనమాట. సో ఆయన నిర్దేశాల మేరకు శ్రీ జగన్నాథ్ పురి మందిరంలో ఇప్పటికీ కూడా గీత గోవిందాన్ని ప్రతిరోజు చదువుతారన్నమాట. మరికొన్ని విషయాలు.
ఇంకేంటంటే ఓకే, శ్రీ చైతన్య మహాప్రభు గీత గోవిందమే కాకుండా చండీదాస్, విద్యాపతి, రామానందరాయ్, కృష్ణ కర్ణామృత, ఎవరు బిల్వమంగళ ఠాకూర్ రాసినటువంటి కృష్ణ కర్ణామృత, వీటన్నిటిలోంచి కూడా చైతన్య మహాప్రభు ప్రతిరోజు శ్రవణం చేసేవారు అనమాట. అది చాలా కొద్ది మంది భక్తుల ద్వారా. కానీ జనరల్గా మనం చైతన్య చరితామృతంలో ఏం చెబుతామంటే చైతన్య మహాప్రభు ధ్రువ చరిత్ర, తర్వాత ప్రహ్లాద చరిత్ర, ఇంకేమిటి పృథు మహారాజ్ చరిత్ర, ఇవన్నీ కూడా చైతన్య మహాప్రభు ప్రతిరోజు వినేవారు. ముఖ్యంగా ధ్రువ చరిత్ర, ప్రహ్లాద చరిత్ర ఎక్కువ వినేవారు చైతన్య మహాప్రభు. సో ఎవరైతే అతి నిగూఢమైనటువంటి భక్తులు, ఎవరైతే కొంచెం ఎగ్జాల్టెడ్ ఆయన యొక్క సహచరులు వాళ్ళతో చండీదాసు, గీత గోవింద, విద్యాపతి, వీళ్ళ రామానందరాయ్ వాళ్ళతోని కృష్ణ కర్ణామృతం వీళ్ళన్నిటి గురించి చర్చించేవారు అనమాట. ఓకే. భక్తి వినోద్ ఠాకూర్ల వారు భక్తి వినోద్ ఠాకూర్ ఏం చెప్పారంటే, ఓకే, భక్తి వినోద్ ఠాకూర్ వారు ఏమంటున్నారంటే చైతన్య మహాప్రభు యొక్క ఆవిర్భావం యొక్క పరాకాష్ఠ గురించి ఆయన జయదేవ్ గోస్వామి, బిల్వమంగళ ఠాకూర్, చండీదాస్, విద్యాపతి ఆయన యొక్క చైతన్య మహాప్రభు యొక్క మూడ్ని, అనగా చైతన్య మహాప్రభు యొక్క మనోభావాన్ని, ఎందుకు చైతన్య మహాప్రభు వచ్చారో అది ముందు నుంచే వాళ్ళ మనసులో అది కలగజేశారంట. చైతన్య మహాప్రభు ఆవిర్భవించక ముందే చైతన్య మహాప్రభు యొక్క మనోభావన ఎలా ఉంటుంది, ఆయన యొక్క లీలల యొక్క పరాకాష్ఠ ఎందుకోసం వచ్చారు, ఆయన యొక్క భావన ఎటువంటిది, ఆ భక్తి భావన ఎటువంటిది అనే విషయాన్ని ముఖ్యంగా జయదేవ్ గోస్వామి, బిల్వమంగళ ఠాకూర్, చండీదాస్, విద్యాపతి ఈ భక్తుల యొక్క హృదయాల్లో ఆయన స్ఫురించి వాళ్ళ యొక్క గీతాల ద్వారా మనకి చాలా చాలా అందజేశారనమాట. కానీ మనం ఏంటంటే అవన్నీ చదవాలంటే దానికి ఎంతో పెద్ద అర్హత అవసరం అనమాట. అంత సులభమైనటువంటి ఏదో భజన పాటలు పాడినట్టుగా పాడడం కాదనమాట. అవి ఎంతో ఉన్నతమైనటువంటివి.
జయదేవ్ గోస్వామి మరో పుస్తకాన్ని కూడా రాశారు. ఆయన దాని పేరు చంద్రలోక అనే పుస్తకం. అది దేని గురించి నాకు తెలియదు. ఆయన పౌష సంక్రాంతి, పౌష అనగా ఇప్పుడు, ఇప్పుడు ఆయన సంక్రాంతికి వెళ్ళిపోయిన కొన్ని రోజుల తర్వాత ఆయన యొక్క తిరోభావం జరిగింది. ఆయన దశావతార స్తోత్రాన్ని కూడా ఆయన రచించారు. ఆయన యొక్క అర్చా విగ్రహాల యొక్క పేర్లు శ్రీ శ్రీ రాధా మాధవ. జైపూర్లో ఆయన రాధా గోవిందులతో పాటు రాధామాధవులు కూడా ఆయన యొక్క అర్చా విగ్రహాలని పూజ చేస్తారనమాట. ఎందుకంటే జయదేవ్ గోస్వామి బృందావనంలో ఉన్నప్పుడు ఈ మూర్తులన్నీ కూడా జయదేవ్ గోస్వామి వెళ్ళిపోయిన తర్వాత ఈ మూర్తులన్నీ కూడా రాధా గోవింద దగ్గర ఉండేవన్నమాట. గోవిందజీ ఎక్కడ రూపగోస్వామి యొక్క మందిరంలో. కాకపోతే ఏమిటంటే అక్కడ ఔరంగజేబు వీళ్ళందరూ రావడం వలన ఈ అర్చా విగ్రహాలన్నీ కూడా తరలించారు. జైపూర్ తరలించడం వలన అక్కడ ఉన్నాయన్నమాట. ఆయన యొక్క తండ్రి పేరు భోజదేవ, తల్లి పేరు బమాదేవి. ఆయన కేందు బిల్వగ్రామ్, బీర్హం, బంగాల్లో బీర్హం, అక్కడ ఆయన 11వ శతాబ్దంలో ఆయన ఆవిర్భవించారన్నమాట. మిగతా అంతా చెప్పుకున్నాం. హరే కృష్ణ. శ్రీల జయదేవ్ గోస్వామి కీ జై. శ్రీల జయదేవ్ గోస్వామి తిరోభావ మహామహోత్సవ్ కీ జై.